మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో ఇటీవల Congress పార్టీ అధికారంలోకి రావడం తెలిసిందే. పాయింట్ ఒకటి ఒకటి తొమ్మిది స్థానాలకు అరవై నాలుగు స్థానాలు గెలిచి అధికారంలోకి రావడం జరిగింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం Congress హయాంలో ఏర్పడిన గాని గత రెండు ఎన్నికలలో ఓడిపోవడం జరిగింది. మూడోసారి జరిగిన ఎన్నికలలో Congress అధికారంలోకి రావడంతో తెలంగాణలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో Congress నేతలు పెద్దపీట వేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఎన్నికల ప్రచారంలో ఆరు గ్యారెంటీలు అంటూ భారీ ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు అధికారంలోకి రావడంతో Congress ఈ ఆరు గ్యారెంటీలను ఎలా అమలు చేస్తారు, వీటికి దరఖాస్తు చేసుకోవటం ఎలా, విధి విధానాల గురించి ప్రజలలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా ఈ గ్యారెంటీల పథకాల దరఖాస్తుకు సంబంధించి ఫారం విడుదల చేయడం జరిగింది. అయితే ఈ దరఖాస్తుకు ఫారం ప్రకారం సిద్ధంగా ఉంచుకోవలసిన వివరాలు: దరఖాస్తుదారు ఫోటో, ఆధార్ కార్డు జత చేయాలి, రేషన్ కార్డు జత చేయాలి, ఫోన్ నెంబర్, కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్లు, gas connection number, gas agency పేరు, పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్, సర్వే సంఖ్య, విస్తీర్ణం, వ్యవసాయ కూలీ అయితే జాబు కార్డు నెంబర్, గృహ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్, దివ్యాంగులైతే సదరం సర్టిఫికెట్ నెంబర్ కలిగి ఉండాలి. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.